మరి ఎటువంటి సహాయము రాక ఎదురు చూస్తూ ఉన్నా, ఎవరు నాకు సహాయం చేసేవారు లేరే, నా పరిస్థితి ఎలా మారుతుంది, నా స్థితిగతులు ఎలా మారుతాయి అని ఒకవేళ కృంగిపోయి ఉన్నా, నువ్వు యేసయ్య వైపు చూసి ఆయన మీద నువ్వు నమ్మకం పెట్టుకుంటే దేవుడు ఖచ్చితంగా నీకు మార్గాన్ని తెరుస్తాడు. నీకు సహాయకుడే ఆయనే వస్తాడు. దేవుడు అన్నాడు, మనకు సహాయం చేయడానికి దేవుడే ఆకాశవాహనుడై వస్తాడని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. మరి దేవుని పిల్లలారా, నిజంగా ఆయన కలిగిన మనము కృంగిపోవద్దు. ఆయన కలిగిన మనం దిగులు చెందొద్దు. భయపడవలసిన అవసరం లేదు. నాకు ఇది జరగదు అని అనుకోవద్దు. నీకు జరిగిస్తాడు దేవుడు. నాకు ఈ మరణకరమైన రోగం వచ్చింది కదా, మరి డాక్టర్లు నా వల్ల కాదన్నారు కదా, నన్ను విడిచిపెట్టేశారు కదా, ఇక నేను బ్రతకనేమో, ఇక రోగం పోదేమో అని అనుకోవద్దు. దేవుడు నిన్ను ముట్టి స్వస్థపరచగలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య ఒక్కడే. ఆయనే అన్నారు, ఏమనంటే నిన్ను స్వస్థపరచ యెహోవాను నేనే అని చెప్పాడు దేవుడు. హల్లెలూయా. ఎవరు చెప్తారండి? ఎంబీబీఎస్ చదివినా, ఎండి చేసినా, ఎంఎస్ చేసినా గ్యారంటీ ఇస్తారండి మీకు స్వస్థత కలుగుతుంది అని చెప్తారా? ఎవరు చెప్పలేరు. కానీ యేసయ్య నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త అండి ఆయన. నీ యొక్క అవయవాలు నా యొక్క అవయవాలను నిర్మించిన నిర్మాణకుడు అండి ఆయన. ఆయన అన్నారు, నిన్ను నేను స్వస్థపరుస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చారు. నీకు స్వస్థత ఆయనలోనే వస్తుంది. ఆయన పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత కలుగుతుందని యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో వ్రాయబడింది కదా మాట. మనకు లేఖనాల్లో ఏమైతే ప్రభు చెప్పారో అది చేసే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. మాటలు చెప్పి దాటుకుని వెళ్ళేవాడు కానే కాదండి. ఆయన ఏది చెప్పారో అది జరిగించే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. నీకు ఏది కావలసిన ఆయన నీకు ఇవ్వగలిగిన శక్తిమంతుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ఆయన అన్నారు, నీ ప్రతి అవసరత నేను తీరుస్తానన్నాడండి. కొన్నిటినే నేను చేస్తాను, కొన్నిటినే నా వల్ల కాదు అని అనలేదు. మన ప్రతి అవసరత తీర్చగలిగిన శక్తిమంతుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు. ఎందుకనంటే ఆయన పిల్లలం మనం, ఆయన బిడ్డలం. ఆయన స్వరక్తమిచ్చి మనల్ని సంపాదించుకున్నాడు దేవుడు. ఆయన పిల్లలు అయిన మనలు బాధల్లో ఉంటే చూస్తూ ఊరుకోడు, కష్టాల్లో ఉంటే చూస్తూ ఊరుకోడు, శోధనలో ఉంటే చూస్తూ ఊరుకోడండి. ఆయన ఏ రీతిగానైనా మనకు సహాయం చేస్తాడు. నీ కష్టకాలంలో, నీ ఇబ్బందికరమైన పరిస్థితుల్లో, నీ రోగాల్లో, నీ వేదనలో, నీ నిట్టూర్పుల్లో, నీ నిందల్లో, నీ అవమానాల్లో నువ్వు చేయవలసింది ఏంటంటే అబ్బా తండ్రి అని ఆయన పిలవగలిగితే చాలు, ఆయనకు నువ్వు ప్రార్థన చేయగలిగితే చాలు, ఆయన నీ పరిస్థితులన్నీ చక్కగా మార్చేస్తాడు, నీ స్థితిగతులన్నీ కూడా మార్చేస్తాడు. మీరు ఎలా చెప్పగలరని అంటారా? మా స్థితిని మార్చాడు, మా పరిస్థితులు మార్చాడు. మీకులాగానే మేము కూడా ఎన్నో పోరాటాలు ఎదుర్కొన్నాం, ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాం, ఎన్నో నిందలు, ఎన్నో శోధనలు, ఎన్నో శ్రమలు, లేమి పరిస్థితి అన్నీ కూడా, ఆర్థిక పోరాటాలు అన్నీ కూడా ఎదుర్కొన్న వారమేనండి. అటువంటి పరిస్థితుల్లో మాకు ఏ మనుషుడు మాకు సహాయం చేయలేదు, కానీ యేసయ్య ఒక్కడే మాకు సహాయం చేశారు. ఆయన నమ్ముకున్న మమ్మల్ని విడిచిపెట్టలేదు. ఆయన మమ్మల్ని, మేము నమ్ముకున్నప్పుడు ఆయన మమ్మల్ని వదిలేయలేదు, మమ్మల్ని మర్చిపోలేదు, మాకు సహాయం చేశాడు, మా స్థితిగతులు మార్చాడు, మా పరిస్థితులు మార్చాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఎందుకు పనికి రాని వారం, ఎందుకు యోగ్యత లేని వారం మేము. ఇప్పుడు దేవుని బిడ్డ, అటువంటి మమ్ములను యేసయ్య ప్రేమించాడు, యేసయ్య రక్షించాడు. నువ్వు కూడా అనుకోవచ్చు, నేను కూడా ఎందుకు పనికి రాని దానను, ఎందుకు పనికి రాని వాడును, ఇంట్లో అందరూ కూడా తృణీకరిస్తున్నారు, అందరూ నన్ను త్రోసివేస్తున్నారు, అందరూ నన్ను అవమానపరుస్తున్నారు, ఇక నేను దేవునికి కూడా పనికి రానేమో అని నువ్వు అనుకున్నావేమో. దేవుడు మనుషులు త్రోసివేసినట్లు త్రోసివేసేవాడు కాదు. ఆయన నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన నిన్ను ఉపయోగించుకుంటాడు. నిన్ను వాడుకునే దేవుడు, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు.